రష్మీ సుధీర్ లకు ఎంగేజ్మెంట్ అంటున్న సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్ రష్మిలకు ఎంగేజ్మెంట్ అంటూ ఇంత పెద్ద షాక్ ఇస్తాడని అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు సుధీర్ రష్మిలు. వీరికి తెలియకుండానే వీరి నిశ్చితార్థం మరి ఫిక్స్ అవ్వడంతో అందరూ కూడా షాక్ అయిపోతున్నారు. సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే, దాదాపుగా 10 ఇయర్స్ నుంచి వీళ్ళ ప్రేమ ప్రయాణం నడుస్తుందని చెప్పాలి. దానిపై ఎలాంటి క్లారిటీ కూడా లేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సుధీర్ రష్మిల ఇద్దరిని ఒకటి చేయాలని చెప్పి సుధీర్ తండ్రి కూడా వీరిద్దరిపై మంచి నిర్ణయం తీసుకున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎప్పుడైతే వీరిద్దరు ఎంగేజ్మెంట్ అని తెలిసిందో అప్పటి నుంచి కూడా మరి తన ఫ్యాన్స్, ఇటు రష్మి ఫ్యాన్స్ ఇటు సుధీర్ ఫ్యాన్స్ ఇద్దరు కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది సోషల్ మీడియాలో. ఇక మరి సుధీర్ తండ్రి ఇంత తొందరగా ఎంగేజ్మెంట్ని ఫిక్స్ చేస్తాడని వారు కూడా ఊహించి ఉండరు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.